నమస్తే అందరికీ, welcome to my channel Vanaja Creations. Please ఈ వీడియో మొత్తం చూసి మీకు ఖచ్చితంగా ఏదో ఒక సలహా ఇవ్వండి. ఇది ఆ రోజు తీసుకొచ్చామని చెప్పాను కదా మా బాబు కోసం, షార్ట్స్‌లో చూసే ఉంటారు. అదే అండి fish bowl. Three fishes ఉన్నాయండి, బ్లాక్, సిల్వర్ అండ్ ఈ ఆరెంజ్ కలర్‌ది. దీనికి నీమో అని పేరు పెట్టాడు. బ్లాక్ వైట్‌కి ఏం నేమ్స్ ఫిక్స్ చేయలేదు ఇంకా. ఇది తెచ్చిన రోజు బాగానే ఉన్నాయండి. వాళ్ళు fish bowl మనకి అమ్మిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అన్నీ ఆహ్, అడి- అడిగే తీసుకొని వాళ్ళు ఎలా చెప్పారో అలాగే చేసాము. బట్ ఎందుకో ఆరెంజ్ కలర్ ఫిష్ చనిపోయిందండి. మా బాబుకి చాలా ఇష్టం ఈ ఫిష్‌లంటే. లాస్ట్ ఇయర్ కూడా తీసుకొచ్చాము, కానీ అవి కూడా చనిపోతే మళ్ళీ బౌల్ కూడా పగిలిపోయింది. ఇంకా అంటే చనిపోయిన తర్వాత బౌల్ పగిలిపోయింది. ఇంకా మళ్ళీ కొత్తది తీసుకొచ్చాము మొన్ననే. ఇందులో కూడా ఆరెంజ్ ఫిష్ చనిపోయిందండి. ఇగ ఇవాళ మళ్ళీ సిల్వర్ ఫిష్ కూడా మీకు కనిపిస్తుంది కదా, చనిపోయింది. రీజన్ ఏంటో అస్సలు తెలియట్లేదు మాకు. వాళ్ళు చెప్పినట్టు అన్నీ చేసాము, అయినా కూడా తెలియట్లేదు రీజన్ ఏంటి, ఎందుకు ఇలా చనిపోతున్నాయని. మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది ఫంగస్ రాకుండా అంట వాళ్ళే ఇచ్చారు. డ్రాప్‌లో కొంచెం వేయాలండి. అక్వేరియం అయితే వన్ డ్రాప్ వన్ ఎంఎల్ వరకు వేయొచ్చు అన్నారు. ఇది చిన్నది కదా పాట్, కొంచెం వేయాలన్నారు. అలాగే వేసాము. వాటర్ కూడా చేంజ్ చేస్తాము. ఇది ఫిష్‌కి ఫుడ్ అండి. వాళ్ళు చెప్పిన క్వాంటిటీ వేస్తున్నాము, ఎక్కువ వేయట్లేదు, తక్కువ వేయట్లేదు. కానీ ఎందుకు ఇలా అవుతుందో అస్సలు తెలియట్లేదు. ఇది అంతకుముందు దాంది అక్వేరియంది ఇది ఫుడ్ అన్నమాట. అది డేట్ అయిపోయిందని వాడట్లేదండి, ఫ్రెష్ది తెచ్చి వాడుతున్నాము. అయినా కూడా ఇలా జరుగుతుంది. ఏంటి రీజన్ అనేది అస్సలు తెలియట్లేదు. వాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు బాగానే ఉంటాయి. మా బాబు ఇంటికి తిరిగి వచ్చేసరికి చనిపోతున్నాయండి. చాలా అంటే చాలా ఏడుస్తున్నాడు వాడు. ఇప్పుడు సిల్వర్ది అయిపోయింది, మళ్ళీ వాటర్ క్లీన్ చేసేసి ఇంక ఇప్పుడు ఒక ఓన్లీ బ్లాక్దే ఉంది, మీకు కనిపిస్తుంది కదా. అది బాగానే యాక్టివ్గా ఉంటున్నాయి, మంచిగానే స్విమ్ చేస్తున్నాయి, బాగానే ఉంటుంది. కానీ సడన్గా చనిపోతున్నాయి. రీజన్ ఏంటో తెలీదు. దీన్ని ఒక్కదానైనా కాపాడుకోవాలని మా ఆశ అండి. సో మీరు ఏదన్నా మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి కంపల్సరీగా, ఎందుకు చనిపోతున్నాయని. చూడండి ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంది కదా. ఇది ఎన్ని రోజులు ప్లీజ్ మీ సలహాలు ఇవ్వండి. Thank you for watching.